Praise Lord. ఎలా ఉన్నారు? బాగున్నారా? క్షేమంగా ఉన్నారా? ఈ లోక సంబంధమైన ప్రేమను మీరు నమ్మబాకండి. ఇది కొంత సమయం మాత్రమే ఉంటుంది. నువ్వు లేకపోతే నేను లేను అని చెప్పేసి అంటారు. కానీ నువ్వుంటే ఎంత, నీ బతుకెంత అని ఆ తర్వాత మాట్లాడుతూ ఉంటారు. అయితే దేవుని ప్రేమ ఎలా ఉంటుందో తెలుసా? శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను, ఎప్పటికైనా నా దగ్గరికి రా, వెయ్యి తరముల వరకు నేను నిన్ను ఆశీర్వాదకరంగా దీవెనకరంగా మారుస్తాను, నిత్యము కృప చూపించే దేవుని ప్రేమను తెలుసుకోండి. దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వినండి. ఈరోజు కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి దేవుని వాక్యాన్ని మనమందరం ధ్యానం చేసుకుందాము. కీర్తనలు యాభై ఐదవ కీర్తన ఇరవై రెండవ వచనము, నీతిమంతులను ఆయన ఎన్నడూను కదలనీయడు. He shall never suffer the righteous to be moved. Praise Lord. మనమందరము నీతిగా జీవించడం నేర్చుకోవాలి. ప్రతిరోజు వాక్యాన్ని వింటున్నావు, ఆధ్యాత్మికంగా బలపరచబడుతున్న నీవు ఒక్కసారి నీతిగా బ్రతుకుతున్నావా లేదా అనేది పరిశీలన చేసుకో. నీతిగా బతకడం అంటే ఏంటి పాస్టర్ గారు అంటే, సింపుల్గా నీకు అర్థమయ్యే భాషలో చెప్పాలి అంటే అబద్ధం మాట్లాడకుండా ఉండడమే నీవు నీతిగా బ్రతకడం. ఈరోజు నీవు నీవు పుట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఎన్ని అబద్ధాలు చెప్పావు? పుట్టిన దగ్గర నుంచి వద్దులే, నిన్న ఎన్ని అబద్ధాలు చెప్పావు? ఈరోజు వాక్యం వినే సమయానికి ఎన్ని అబద్ధాలు మాట్లాడుతున్నావు? లేదండి నేను నీతిగా బ్రతుకుతున్నాను అంటున్నావా? లేదు, అనేక రకాలైన అబద్ధపు బ్రతుకు. ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు, ఏ కార్యాలు చేస్తున్నావు, ఎటు వెళ్తున్నావు అని మాట్లాడితే నీవు నోరు తెరిచి అబద్ధమే మాట్లాడుతున్నావు. నువ్వు అబద్ధాలు చెప్తున్నావు, నీ పిల్లలకు కూడా అబద్ధాలే నేర్పిస్తూ ఉంటున్నావు. ఇంక నీవు నీతికి ఎక్కడ బ్రతుకుతున్నావు? అబద్ధాలు మాట్లాడట్లేదు అన్న వాళ్ళు ఉన్నారా? ప్రతిరోజు అనుక్షణం అనుదినం వైట్ లైస్ అయినా బ్లాక్ లైస్ అయినా కొంతమంది అంటూ ఉంటారు, మేము తెల్ల అబద్ధాలు మాట్లాడుతాం, అంటే నేను చెప్పే అబద్ధాల వల్ల ఎదుటి వాళ్ళకి ఏ నష్టం కూడా కలగదని. అబద్ధం ఏదైనా అబద్ధమే. మన నోట్లో నుంచి ఎట్టి పరిస్థితుల్లో కూడా అబద్ధపు మాట రాకూడదు. మనము సర్వోన్నతుడైన దేవుని బిడ్డలమా, సాతాను సంబంధికులమా? సాతాను సంబంధికులు అయితే గనక నీవు తప్పక అబద్ధం మాట్లాడుతూ ఉంటావు. ఎందుకంటే అబద్ధాలకు జనకుడు సాతాను. ఆ సాతాను సంబంధమైన విషయాల్లో మీరు వెళ్తున్నారేమో, దయచేసి మీరు అలా ఉండొద్దు. ఈ రోజు నుంచి మీరు నీతిగా బ్రతకడం నేర్చుకోండి. వ్యభిచార సంబంధమైన మనస్సును కలిగి ఉంటున్నావు. ఎందుకు అనేక రకాలైన తప్పుడు ఆలోచనలతో, పాపపు ఆలోచనలతో రోడ్డు మీద వెళ్తున్న అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ భయంకరమైన కామెంట్స్ చేస్తూ పాప సహితమైన చూపులు చూస్తున్న నీతోనే ప్రభు మాట్లాడుతున్నారు. నీవు అలాంటి భయంకరమైన చూపు చూడడం కూడా వ్యభిచరించినట్లు కదా, పాపము చేసినట్లు కదా. తప్పుడు చూపులు దయచేసి మీరు చూడబాకండి. పాపిష్టి ఆలోచనలు చేయబాకండి. కొంతమంది చూపుతో, ఆలోచనలతో, తలంపులతో, క్రియలతో భయంకరమైన పాపాలు చేస్తూ ఉంటున్నారు. నువ్వు కూడా అలాగే ఉన్నావేమో. వ్యర్థమైన ముచ్చట్లు చెప్పుకుంటూ ఉంటారు, ఇది కూడా పాపమే.
అవసరం లేని అన్వాంటెడ్ టాపిక్స్, ఈ సెల్ ఫోన్లో వచ్చే రీల్స్ కావచ్చు, షార్ట్స్ కావచ్చు, యూట్యూబ్లో కనిపించే అనేక రకాలైన వీడియోస్ కావచ్చు, వ్యర్థమైనవి నీకు అనవసరం. వ్యర్థమైన ముచ్చట్లు పెట్టుకోబాక, లేనిపోని మాటలు మాట్లాడబాక, నీ తలంపులతో, నీ తాగుడు జీవితంతో, నీ అనుమానపు జీవితంతో, అసూయకరమైన బ్రతుకుతో, పాపపు జీవితంతో, అక్రమ సంబంధాలతో, డబ్బు వ్యామోహముతో సినిమాలు చూస్తున్నావు, సీరియల్ చూస్తున్నావు, వ్యర్థమైన ఇంటర్నెట్కి, పోర్నోగ్రఫీకి, బూతులకి, సరసోక్తులకి, పాపపు మాటలకి, భయంకరమైన విషయాల్లో ఎడిక్ట్ అయిపోతున్నావు. పైగా నువ్వెక్కడ నీతిగా జీవిస్తున్నావు? నీతి కలిగిన బిడ్డలుగా ఎక్కడ ఉంటున్నారు మీరు? వేణు తిరిగే గుంపుగా ఉంటున్నారు, భయపడే బిడ్డలుగా ఉంటున్నారు, ప్రార్థన చేసే బిడ్డలుగా ఉండట్లేదు, దైవజనుల మీద సనిగే గుంపుగా, గొనుగుకునే గుంపుగా కనపడతా ఉంటున్నారు. జాగ్రత్త. దేవుడు మనతో మాట్లాడుతున్న ప్రతి క్రమాన్ని మనం అనుసరించాలి. నీవు నీతి కలిగిన వాడివైతే నిలబడతావు, ధైర్యంగా ఉంటావు, బలంగా ఉంటావు, దేవుడు చెప్తున్న మాటలను శ్రద్ధగా వింటావు. కానీ నీతి తప్పి ఎందుకు బ్రతుకుతున్నావు? అక్రమము చేయువారులారా మీరు నా యొద్ద నుంచి తొలగిపోండి అన్నాడు. ఎవరైతే తన అతిక్రమముకు పరిహారం నొందుతాడో, తన పాపమునకు ప్రాయశ్చిత్తం నొందుతాడో, యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడతాడో వాడు మాత్రమే ధన్యుడిగా మార్చబడతాడు కదా. నిన్ను నువ్వు పరిశీలన చేసుకోమని ముందే చెప్తున్నాను. దయచేసి నీతిగా నిలబడు. నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె ఆశీర్వదించబడతారండి. లెబానోను మీద దేవదారు వృక్షం వలె వారు ఎదుగుతారు, దీవించబడతారు. నీవు ఎదగకపోవడానికి కారణం ఏంటి? నీవు దీవించబడకపోవడానికి కారణం ఏంటి? నీకున్న సమస్యల నుంచి, బాధల నుంచి, ఇబ్బందుల నుంచి, ఇరుకుల నుంచి, అప్పు సమస్యలు, రోగ సమస్యలు, కుటుంబ సమస్యలు, నీ ఉన్నతమైన పొజిషన్కి వెళ్ళకపోవడానికి కారణం ఏంటంటే నీవు నీతిగా బ్రతకట్లేదేమో చూసుకో. రక్షింప నేరకున్నట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, విననేరకు ఉన్నట్లు ఆయన చెవులో మందము కాలేదు. కానీ అడ్డుగోడగా మారిపోయిన భయంకరమైన పాపాలు, దోషాలను తీసివేసుకోకపోతే మనమందరం ఎలా దీవించబడతాం? మీరందరూ దీవించబడాలనే కదా ప్రతిరోజు అనుదిన వాగ్దానము ద్వారా మీతో నేను మాట్లాడుతున్నది. అయినా సరే సరి చేసుకోకపోతే ఎట్లా? ఇంకా అదే పాపముతో, అదే వ్యర్థమైన స్థితితో పరివర్తన ఉండదు, ప్రవర్తన బాగోదు, నడవడిక ఉండదు, నీతిగా జీవించడం తెలీదు, సాక్ష్యం నిలబెట్టుకోవు, vakyam ఉండదు, ప్రార్థన ఉండదు, స్తుతించడం ఉండదు, పాటలు పాడడం ఉండదు, ఆరాధన చేయడం ఉండదు. నిన్ను నువ్వు మార్చుకోకపోతే ఎలా దీవించబడతావు? ఎలా ఆశీర్వదించబడతావు? ఎన్ని వాగ్దానాలు ఎన్నో, ఇంకో వెయ్యి వాగ్దానాలు అయినా సరే నీ బ్రతుకులో మార్పు కావాలి అంటే నీవు నీతిగా బ్రతకాల్సిన అవసరం లేదా? ఎవరైతే నీతిగా నిలబడతారో వారందరి ఎదుట దేవుడు నిన్ను గొప్ప చేస్తాడు. నువ్వేం దిగులు పడద్దు. పాస్టర్ గారు నేను నీతిగా బ్రతుకుతుంటే నన్ను చేతకాని తనంగా చూస్తున్నారు. ఏం కంగారు పడబాక. సమాజం మంచిగా ఉంటే, చక్కగా ఉంటే, తాగకుండా, తిరగకుండా, వ్యభిచారం చేయకుండా, పాపం చేయకుండా ఉంటే నిన్ను చులకనగా, హేళనగా చూస్తుంది. అయినా ఏం పర్లేదో, తొందరగా చనిపోవడం కంటే, లివర్లు డ్యామేజ్ అవడం కంటే, గుండె పాడైపోవడం కంటే, కిడ్నీలు ఫెయిల్ అయిపోవడం కంటే నీ బ్రతుకుని జాగ్రత్తగా కాపాడుకున్నంత ఉత్తమం లేదు. నీ సోషల్ స్టేటస్ కోసమో పబ్బులకి తిరగాల్సిన అవసరం లేదు, లగ్జరీ ఐటమ్స్ ఏం కొనుక్కోవాల్సిన అవసరం లేదు. నీతిగా బ్రతుకో. నీ క్యారెక్టరే నా దేవుడు నాకు చెప్పిన నీతిగా బ్రతకడం, న్యాయంగా బ్రతకడం, నేను ఎట్టి పరిస్థితుల్లో అబద్ధం మాట్లాడను, నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా పాపపు కార్యాలు చేయను అని నీ క్యారెక్టర్ నువ్వు బిల్డ్ చేసుకోవడం మొదలుపెట్టు. ఈ కనిపించే వస్తువులను బట్టి నన్ను నేను బిల్డ్ చేసుకోవాలి అని అనుకోబాక దేవుని దగ్గర మోకరించి ప్రార్థన చేయి, భయపడకు. ఈ లోక సంబంధంగా జనాలందరూ వేరొక విధానం వైపుకు వెళ్ళిపోతున్నారు పాస్టర్ గారు, మరి నేను నీతిగా బ్రతుకుతుంటే కుదురుతుందా అంటే మనం కనపడుతున్నది దేవునికే. ఆయన దీనులను దుఃఖపడుతున్న వారిని క్షేమమునకు లేవనెత్తువాడు. తగిన సమయకాలమందు నిన్ను ఆయన హెచ్చిస్తాడు. ఆయన్ను నమ్ముకో, ఆయనే నీ కార్యము నెరవేరుస్తాడు. నీ అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనతనిచ్చి ఉన్నతమైన కృపనిచ్చి ఆయనే నిన్ను స్థిరపరుస్తాడు. ఆయనే మన పక్షాన ఉన్నాడు, మనకు తోడుగా ఉంటున్నాడు. నీకేమీ తక్కువ కాదు. యెహోవా యందు నమ్మికించువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండ వలె ఉంటారంట. కొండ ఏ విధంగా అయితే కదల్చబడతో నిన్ను కూడా నీవు నీతిగా క్యారెక్టర్ని బిల్డ్ చేసుకో. సమృద్ధికరమైన కృపను దేవుడు మీ అందరికీ అనుగ్రహిస్తాడు. ప్రార్థన, వాక్యము, సువార్త, సిలువ భారము, ప్రేమ కలిగి దేవా నీ దగ్గరే విచారణ చేస్తున్నాను, నీవే నాకు సహాయమును అనుగ్రహించు, నీ దగ్గరే నేను వేడుకుంటున్నాను, మా శక్తి చాలదు ప్రభా, మా బలము చాలదు తండ్రి, నీవే మాకు దిక్కు అంటే అలనాడు బెరాకాలో దేవుని ఆశీర్వాదం ఇచ్చినట్లుగా ఈరోజు మీ కుటుంబాలలో కూడా సమాధానమైన కృప, సమృద్ధికరమైన కృప, అభిషేకకరమైన కృప, ఆశీర్వాదకరమైన మేలులో దేవుడు మీ అందరికీ అనుగ్రహించబడును గాక. విశ్వాసంతో ప్రార్థన చేస్తావా? ఇప్పుడే మోకరిల్లు. నీవు చేసిన తప్పులు, పాపములు, అతిక్రమములు దేవునికి చాలా విరోధంగా కనపడుతున్నాయి గనుక దయచేసి దేవా నన్ను క్షమించు తండ్రి, ఇప్పటి నుంచి నేను నీతిగా బ్రతకడానికి ఇష్టపడుతున్నానయ్యా. ఒకవేళ నీకు ఇష్టానుసారముగా లేకుండా నా జీవితం, నా బ్రతికేమన్నా ఉంటుందేమో, దయచేసి నన్ను మన్నించండి, క్షమించండి ప్రభు అంటూ దేవుని దగ్గర ప్రాకులాడుతూ ప్రాధేయపడుతూ వేడుకునే సమయం ప్రార్థన. కృపగలిగిన మా తండ్రి, ప్రేమమయుడా, అత్యున్నతుడా, మా గొప్ప దేవ, దేవా నీతిగా బ్రతికిన వాళ్ళని మీరెంతగానో దీవిస్తానని మాట్లాడినందుకు వందనాలు తండ్రి. మేము ఎప్పుడైతే నీతి కొరకు ఆకలి దప్పికలు కలిగిన వారికి ఉంటామో, నీతి నిమిత్తం హింసించబడుతూ ఉంటామో, నీతి కొరకు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటాం, అయినా సరే నువ్వేం కలవరపడొద్దు, నువ్వేం దిగులు పడొద్దని మాతో మాట్లాడినందుకు వందనాలు తండ్రి. మా శ్రమను ఆశీర్వాదకరంగా, మా దుఃఖమును నాట్యముగా, మా వేదనను సంతోషముగా, మా కన్నిటిని ఆనందంగా, మా అవమానాన్ని దీవెనకరంగా మమ్ములను మా కుటుంబాలను మీరు ఎంతగానో కాపాడి బలపరిచి మరొక వాగ్దానం వినడానికి మీరు మాకు ఇచ్చిన గొప్ప కృపకే స్తోత్రములు తండ్రి. నీ బిడ్డలు పడుతున్న అనేక బాధలను, వేదనను ఒక్కసారి విడుదల మీరు దయచేయండి. వారి కుటుంబంలో అనేక గొడవలతో ఉన్నారయ్యా, విడుదల లేక, స్వస్థత లేక, ఆశీర్వాదం లేక ఎంతగానో బాధపడుతున్నారు తండ్రి. గర్భఫలము లేక, వ్యాపారంలో వృద్ధి లేక, వివాహాల విషయంలో అలాగే ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలు ఉన్నారు తండ్రి. తగినటువంటి జ్ఞానము దయచేయండి. సీట్ కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు ప్రభా, ఇంటర్వ్యూస్ ఫేస్ చేస్తున్నారు, మంచి జాబ్స్ని బిడ్డలకు మీరు అనుగ్రహించండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న బిడ్డలందరినీ కూడా మీరు మిక్కిలిగా దీవించండి, ఆశీర్వదించండి. ఏ వ్యసనాలతో, ఏ బాధతో, ఏ బలహీనతతో, ఏ శోధనతో నీ బిడ్డలు బాధపడుతూ ఉంటున్నారు తండ్రి, ఉన్నతమైన కృప, వారు గొప్ప సాక్షులుగా నిలబెట్టుటకు నీ సహాయము మా అందరికీ అనుగ్రహించబడునుగాక. మీ పరిశుద్ధాత్మ కృప ప్రతి ఒక్కరి మీద కూడా కుమ్మరించబడి వారికి ఉన్న చీకటి సంబంధమైనవన్నీ కూడా విడుదల కలుగు చేయబడునుగాక. నూతనమైన ఉద్యమం సంఘాల్లో రగిలించండి. వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరి జీవితంలో రగిలించమని ఉజ్జీవమైన కాపుదల బిడ్డలకు మీరు అనుగ్రహించి స్థిరపరిచి కాపుదల దయచేసి మేలుల చేత నింపి సమృద్ధికరమైన కృప బిడ్డలందరికీ కూడా మీరు అనుగ్రహించి స్థిరపరిచి క్షేమాభివృద్ధిని దయచేసి దీవించమని మా ప్రియ రక్షకుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దీవెన, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసపు సన్నిధి ఎల్లకాలము దేవుని ఆత్మ బిడ్డలకు కుటుంబాలకు తోడయుండి నడిపించి స్థిరపరిచి ఆదరణ దయచేయబడును గాక. ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో సంపూర్ణ జయము, అపవాది క్రియలకు అనంత నాశనమును కలుగును గాక. ఆమెన్. మీ అందరికీ కూడా ప్రభు పేట ప్రత్యేకమైన వందనాలు. అలాగే మందిర నిర్మాణాల గురించి మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం ఉంచుకోండి. అలాగే ప్రతి ఉదయం ఆరు గంటలకు లైవ్ ఆరాధన వస్తుంది. మీరందరూ కూడా ఏకీభవించండి. మీ స్నేహితులకి బంధువులకి వాక్యాన్ని షేర్ చేయండి. కనీసం ఒక పది మందికైనా దేవుని మాటలు షేర్ చేయండి. వారిని కూడా ఆధ్యాత్మిక వినమని తెలియచేయండి.